Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం బీట్ రూట్ రోస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలని చూద్దాము. ఫస్ట్ బీట్రూట్ వచ్చేసి నాలుగు తీసుకున్నాను అండి నేను. ఇలా వాటర్లో శుభ్రంగా కడిగేసేయండి, మట్టి ఉంటుంది కదా. కడిగేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పైన ఇవి ఇలా తీసేసేయండి. పైన కింద తీసేసి మనము పీల్ తీసేసుకోవాలి. ఇది ఇలా పీల్ తీసేసి మొత్తము చిన్న చిన్న పీసులుగా కట్ చేసేద్దామండి. మొత్తం అన్నిటికి వచ్చేసి ఇలా పీల్ తీసేసేయాలి. పీల్తో చేయకూడదండి, పీల్ తీసేసిన తర్వాత చేయాలి మనము. చూడండి, పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి వాటర్లో వేసి త్రీ టైమ్స్ కడగాలండి. శుభ్రంగా ఇలా త్రీ టైమ్స్ కడిగేసేయాలి. కడగకుండా అలాగే చేయకూడదండి, త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలి ఇవి. చూడండి, ఇలా అయితే శుభ్రంగా కడిగేసేసాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి roast చేద్దాం మనము. ఇలా ఒక బాల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వచ్చేసి మనం కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేద్దాము. వాటర్ ఏం లేకుండా వేయండి. ఇది చపాతీలకి, రోటీలకి, రైస్లకి అన్నిట్లకి బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది బీట్రూట్ తినడానికి అవాయిడ్ చేస్తుంటారు కదా, తినరు కొద్దిమంది. ఇలా చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా కలిపేసేయాలి మొత్తము. ఆయిల్ ఒకవేళ లాస్ట్ మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఎక్కువైందంటే ఆయిల్ తీసేసి పక్కకు తీసేయచ్చండి మనము. ఇలా కలిపిన తర్వాత ఇలా మూత ఉంచి టెన్ మినిట్స్ మగ్గనిద్దామండి. హై ఫ్లేమ్లో పెట్టాలి, లోలో మాత్రం పెట్టద్దండి, హైలోనే పెట్టండి. అవి మగ్గేలోపు మనం వచ్చేసి పౌడర్ రోస్ట్లోకి వచ్చేసి పౌడర్ రెడీ చేసి పెట్టుకుందామండి. కొద్దిగా ఎల్లిపాయలు, కొద్ది కొబ్బరి అండి. కొబ్బరిని వచ్చేసి కొబ్బరి ఎక్కువ తీసుకోవద్దండి, కొద్దిగా తీసుకోండి. దీన్ని వచ్చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేద్దాము. కొద్ది కొబ్బరి, కారం ఒక స్పూన్ అండి, సాల్ట్ కొద్దిగా వేసిన తర్వాత దీన్ని వచ్చేసి పౌడర్గా రెడీ రెడీ చేసి పెట్టుకుందాము. పూర్తి మెత్తగా బ్లెండ్ చేయొద్దండి, కొద్దిగా ఉడకలు ఉడకలు ఉండాలి. చూపిస్తా ఎలా అనేది చూడండి. ఇలా అయితే పెట్టాను, పూర్తిగా మెత్తగా బ్లెండ్ చేయొద్దు, కొద్దిగా ఉడకలే ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. నెక్స్ట్ మనము బీట్రూట్ ఎలా ఉందో చూద్దాము. టెన్ మినిట్స్ కాలేదండి, మధ్యలో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఇలా అయితే ఉంది. ఫ్లేమ్ వచ్చేసి కొద్దిగా తగ్గించుకుందామండి, మీడియంలో పెడదాము.
ఇప్పుడు వచ్చేసి మూత లేకుండా ఇంకాసేపు మగ్గిద్దామండి. మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటుండండి, ఎందుకంటే మాడిపోతాయి కదా తొందరగా, అందుకని మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. బాగా roast కానివ్వాలండి వీటిని. చూడండి, ఇవైతే వేగిపోయాయి. ఇవి వేగేంత వరకు మనం ఫ్లేమ్ వచ్చేసి హైలో మీడియంలో మార్చుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, మనకు ఆయిల్ అయితే మిగిలింది కదా, ఈ ఆయిల్ పక్కకు తీసేద్దాము. బీట్రూట్కు ఆయిల్ ఏం పట్టదండి పెద్దగా. ఈ ఆయిల్ వచ్చేసి పక్కకు తీసేద్దాము. ఆయిల్ అయితే పక్కకు తీసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనము మిక్సీ పట్టు పెట్టుకున్న కొబ్బరి కారం ఉంది కదా, దీన్ని వచ్చేసి ఇందులో వేసేద్దాము. ఫ్లేమ్ వచ్చేసి లోలో పెట్టండి, ఇప్పుడు హైలో పెట్టద్దండి, ఎందుకంటే కొబ్బరి మాడిపోతుంది కాబట్టి లోలో పెట్టండి. వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేద్దాము. చాలా ఈజీగా అయిపోతుందండి, సింపుల్గా. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఫైనల్గా ఇందులో వచ్చేసి కొత్తిమీర వేసేద్దామండి. కొత్తిమీర లేని వాళ్ళు, అవసరం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేద్దాం. దీనిపైన మాత్రం మూత ఉంచొద్దండి. మూత ఉంచితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి బీట్రూట్ అనేవి. ఇలాగే ఉండాలి కాబట్టి మూత మాత్రం పెట్టొద్దండి. అంతే అండి, బీట్ రూట్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు అండి.